హాయ్ ఫ్రెండ్స్, సూర్య ఇన్స్పెక్టర్ని పిలుస్తాడు. ఆనంద్కి జాబ్ ఇప్పిస్తామని చెప్పిన వాళ్ళు ఇద్దరు ఇన్స్పెక్టర్ని చూసి భయపడతారు. పోలీస్ ఎందుకు వచ్చారు సారు అని పద్మం అడుగుతుంది. ఇదిగో ఈ సార్లు ఇద్దరికీ మర్యాద చేయడానికి అమెరికాలో జాబ్ అని చెప్పింది పచ్చి అబద్ధం సింహాద్రి అని సూర్య చెప్తాడు. వీడు చెప్పిన కంపెనీ అమెరికాలో ఉంది కానీ దానికి ఇక్కడ బ్రాంచెస్ లేవు. వీళ్ళు ఒక అబద్ధపు ఆఫీస్ క్రియేట్ చేసి ఉద్యోగాల పేరుతో అమ్మాయిలను విదేశాలకు అక్రమంగా తరలిస్తున్నారని జ్యోతి చెప్తుంది. పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళను చాలా తేలికగా మోసం చేయగలుగుతున్నారు అని సూర్య చెప్తాడు. కంపెనీ వివరాలు తెలుసుకోవడానికి రాత్రి నేను ఆన్లైన్లో చూసినప్పుడు వీళ్ళ మోసం ఏమిటో అప్పుడు నాకు అర్థమైంది. వీళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామని ఎస్ఐ గారికి ఫోన్ చేసి వీళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అని జ్యోతి చెప్తుంది. వాళ్ళు ఇద్దరు పారిపోతూ ఉంటే పోలీసులు సింహాద్రి సీను పట్టుకొని ఎక్కడికి రా పారిపోతారు, మా అమ్మాడిని ఏం చేద్దాం అనుకున్నారు అని బాగా చితక్కొడతారు. పద్మమ్మ కూడా వచ్చి చెంపలు వాయిస్తుంది. పోలీసులు వచ్చి మాకన్నా దారుణంగా కొడుతున్నావు ఏమిటమ్మా అని ఆపుతారు. పోలీసులు వీళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేయమని సూర్య ఆనంద్కి చెప్పి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. Thanks for watching.